యొక్క సర్వేపల్లి యొక్క చరిత్ర ఏదో మనకు తెలుసు. పోరాడాడు బాగా, మీరు అండగా నిలిచారు. కానీ బాధాకరమైనటువంటి విషయం, ఒకనాటి బూతులు కాదు, మనుషులు ఉచ్చరించినటువంటి బూతులతో కాకాని రెచ్చిపోయాడు. అయినా పక్క ప్రాణాలు ఏముంది అనుకున్నాను. అదే రోజు నేను మీదకి వెళ్ళి మంచం వేసుకుని కూర్చొని దీని అంతు చేస్తానంటే లాస్ట్ ఇజ్రాయల్ పంపించారు. ఇజ్రాయల్ కూడా ఫైట్ చేసేది. అయినా తమక్కడ గట్టి పిండం కదా, ఫైట్ చేసి వాడుకుంటాడు. కానీ ఇప్పుడుంది ఏమో పాపం ముంగీసుకు జరిగినట్టు జరుగుతుంది. బయటకు వస్తాడేమో మరుగు పడితే చూస్తున్నాడు బయట నాగేశ్వరం మీద బయటికి రావట్లేదు. That is Chandramohan. బయట కాసుకున్నారు పోలీసులు వస్తే ముక్కలు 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 ముక్కగా దొరికేద్దాం, దొరకట్లేదు. కానీ ఏ రోజైనా రావాల్సిందే. సోమిరెడ్డి గారి చేతిలో ముక్కలు కావాలి. పదవి ఉన్నది కానీ అహంకారంతో, ప్రభుత్వం ఉన్నది కానీ అహంకారంతో ఒకనాటి మాట, ఒకనాటి అభిమానం, ఒకసారి ఉన్నటువంటి రెండు వేల కోట్ల అధిపతి మలేషియాలో సింగపూర్లో బ్యాంక్ ఖాతాలకు చూపిస్తే మేమందరం ఫోన్ చేసి ఏంటమ్మా ఇంత ఇబ్బందుల్లో ఉంటే మా సంగతి కూడా ఏమన్నా మర్చిపోతే ఎట్లా మీరు అంటే
ఏం చేశారా నా తలకాయ ఉండేది అక్కడ ఎన్ని ఫేక్ డాక్యుమెంట్స్ అని అంటే తర్వాత ఈ లాస్ట్ ప్రెస్ అంతా కంక్లూజన్కి వచ్చి దొంగ డాక్యుమెంట్ వాడెవడో టోపీ పెట్టాడు, దాన్ని పట్టుకొని కుక్క తోక పట్టుకొని ఈదినట్టు గోవర్ధన్ రెడ్డి ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడాడు. ఎన్ని అభియోగాలు! అలాంటి పట్టుదల కలిగినటువంటి వ్యక్తి దేనైనా ఒక సమస్యని కూలంకుషంగా అర్థం చేసుకుని దాని మీద పోరాడి రైతులకు కానీ నియోజకవర్గంలో ఐదు మండలాలకు కానీ మేలు చేయగలిగినంత వ్యక్తి, అలాంటి వ్యక్తిని మీరు విన్నట్టు ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you, thank you.
Thank you so much. ఇప్పుడు శ్రీ డాక్టర్ జెడ్ శివప్రసాద్ గారు, A P Inland Waterways Authority Board Chairman, దయచేసి సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
సభకు నమస్కారం. ఈరోజు మహానాడు సందర్భంగా నియోజకవర్గ మహానాడుకు ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. బహుశా పోయిన ఐదు సంవత్సరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పడినన్ని కష్టాలు రాష్ట్రంలో కూడా ఏ నియోజకవర్గంలో కూడా పడినారు. ఒకరు కాదు, అన్ని కులాలు, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, మైనారిటీ, పేదలు, బడుగు బలహీన వర్గాల నాయకుల్ని, ప్రజల్ని టార్గెట్ చేస్తూ అప్పటి ఎమ్మెల్యే, మంత్రి అనేక అరాచకాలకు గురి చేసినటువంటి పరిస్థితి. మీకు సోమిరెడ్డి గారి నాయకత్వంలో అండగా ఉండడం ఒక గొప్ప వరం, అనుభూతిగా నేను భావిస్తున్నాను. నేను చాలా కాలం నుంచి సోమిరెడ్డి గారికి దగ్గరగా చూస్తున్నాను. సోమిరెడ్డి గారు ఒకటే చెప్తుండేవాడు, సార్ నేను ఓడినా గెలిచిన నాకు సర్వేపల్లి, సర్వేపల్లి ప్రజలు, సర్వేపల్లి రైతులు వీళ్ళను వదిలిపెట్టి నేను
చెప్పి పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఆయన కనుక నియోజకవర్గం మారాలి అనేటటువంటి అభిప్రాయం కనుక ఉంటే రెండు వేల నాలుగులోనే సర్వేపల్లి వదిలి వేరే నియోజకవర్గానికి పోయేటటువంటి పరిస్థితులు వచ్చినాయి. రెండు వేల తొమ్మిదిలో కూడా అటువంటి పరిస్థితులే వచ్చినాయి. మరికొన్ని సందర్భాల్లో ఈ ఒక్క సోమిరెడ్డితోనే తలకాయ నెట్టుకున్న నెల్లూరు జిల్లా వీళ్ళని కూడా మా పార్టీలోకి తీసేసుకుంటే సరిపోతుంది, క్లియర్గా ఉంటుందని చెప్పేసి కూడా పార్టీలోకి ఆహ్వానించినా కూడా ఎటువంటి ప్రలోభాలకు లేదా అనేక విషయాలు చెప్పినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని, సర్వేపల్లిని నేను గెలిచినా ఓడినా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు విడిచిపెట్టేది లేదని చెప్పి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మొన్నటి ఎన్నికల వరకు కూడా ఉదయం నియోజకవర్గంలో ఉంటూ ఎంతో అభివృద్ధి చేస్తూ ఈ యొక్క సంవత్సరం రోజుల లోపలే సుమారు నూట ఇరవై ఐదు కోట్లతో ఏడు వందల అభివృద్ధి పనులు నిర్వహిస్తూ సర్వేపల్లిని అంటిపెట్టుకుని బహుశా మీకు సారు, సారు తర్వాత రాజు, రాజు తర్వాత దేవి, ఇట్లా సర్వేపల్లిని కనిపెట్టుకుంటారు, మీకు అండగా ఉంటారని చెప్పి భావిస్తూ మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
ఇప్పుడు శ్రీ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు, A P environment management corporation chairman, దయచేసి సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఈ రోజున సర్వేపల్లి నియోజకవర్గంలోని సిట్స్ ఏర్పాటు చేసిన మహానాడుకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, జిల్లాని నడిపిస్తున్న మహానాయకులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అలానే వేదికను అలంకరించిన జడ్ఎస్ ప్రసాద్ గారికి, అలానే పెళ్లకోట శ్రీనివాస్ రెడ్డి గారికి, అలానే వేదిక మీద ఆసీనులైన ఇతర పెద్దలకి, అలానే ఈ రోజున సభ ముందు ఇంత పెద్ద ఎత్తున విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వకంగా ఈ రోజు జరుగుతున్న మహానాడుకి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. మహానాడు ఈ కార్యకర్తల పండుగ. ఈ పండుగలో భాగస్వామ్యం అవుతున్నందుకు, ఈ రోజున సర్వేపల్లిలో జరుగుతున్న మహానాడులో భాగస్వామ్యం అవుతున్నందుకు నాకు కూడా ఎంతో సంతోషంగా ఉంది. మహానాడు మనము ముందు అంటే మనకి ఉన్న ఏదైతే ఆనవాయితీ ఉందో ఆనవాయితీ ప్రకారము ప్రతి నియోజకవర్గంలో మనము మినీ మహానాడు జరుపుకొని తర్వాత మన పెద్ద పండుగ ఎక్కడైతే మన కేంద్ర కార్యాలయం ఏదైతే ఏర్పాటు చేస్తుందో అక్కడికి వెళ్ళడం అనేది మనకి ముందు నుంచి వస్తున్న ఆనవాయితీ. ఈ ఆనవాయితీలో ఎంతో మంది పెద్దలు ఇక్కడ మనము ఏదైతే మన క్యూబ్స్ ఏదైతే ఉంటాయో క్యూబ్స్ ని మనము ఏర్పాటు చేసుకోవడము, అలానే మండల పార్టీలో ఏర్పాటు చేసుకోవడము, ఇవన్నీ కూడా మనం ప్రతిపాదించి ఇవాళ వీటిని మనం అక్కడ కేంద్రంలో ఎవరైతే మనం ప్రతిపాదించే వాళ్ళందరూ అక్కడ మన కేంద్రం ఎక్కడైతే ఏర్పాటు చేస్తుందో, ఇప్పుడు కడపలో ఉంది, కడపలో ఏర్పాటు చేసే ఆ ప్రక్రియలో మనం అందరం భాగస్వామ్యం అవ్వడం అనేది ఎంతో ఆనందించాల్సిన విషయము. అందులో ఈ రోజు భాగస్వాములైన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. మహానాడు మనం ఏర్పాటు చేసుకునేది మన తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మనం పురోగతి అవుతున్నామో, మన ఆలోచనలు ఎలా వెళ్తున్నాయి, మన మన ఇప్పుడు మారుతున్న రోజులకి ఏ విధంగా తెలుగుదేశం పార్టీ ఆలోచనలు మారుతున్నాయని మనం ఎప్పటికప్పుడు ప్రతిపాదనలు చేసుకొని ఆ ప్రతిపాదనలు కూడా మనం పంపించే ఆనవాయితీ మనకి ఎప్పటి నుంచి కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ ఏ పునాది మీద ఏర్పడిందో మీ అందరూ కూడా తెలుసు. సమ సమాజం ఏర్పాటు కోసం, అలానే పేద బడుగు బలహీన వర్గాలకి రాజ్యాంగ రాజ్య అధికారం అందించడం కోసమే ఏర్పడిన పార్టీ. ఆ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా ఏర్పడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దాన్ని ముందుకు తీసుకెళ్తూ నారా చంద్రబాబు గారు IT విప్లవాన్ని కలిపి ఐటీలో చాలా మందికి లక్షల రూపాయల ఉద్యోగాలు వచ్చే విధంగా పునాది వేసి తెలుగుదేశం పార్టీ ఆలోచనని ఆయన మరీ మరింత ముందుకు తీసుకెళ్తూ తెలుగుదేశం పార్టీని ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన తనయుడిగా ఈ రోజున యువగళం అధినేత నారా లోకేష్ గారు ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని మనము తీసుకురావాలి. ఏ విధంగా అయితే గతంలో రెండు వేల సంవత్సరంలో ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు IT విప్లవం అన్నారో, ఈ రోజున నారా లోకేష్ గారు ఏఐ విప్లవం జరగబోతుంది, అందరూ కూడా దానికి సంసిద్ధులు అవ్వండి అని చెప్పి ఇవాళ దిశానిర్దేశం చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఖచ్చితంగా నాకైతే ఎటువంటి సందేహం లేదు, రానున్న పది ఏళ్లలో తెలుగుదేశం పార్టీ ఏ రోజు ఈ రోజు వేసిన పునాది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి రానున్న పదేళ్లలో మనం ఖచ్చితంగా మాట్లాడుకుంటాం. నారా లోకేష్ గారిని మళ్ళీ గుర్తు చేసుకుంటాం. ఏ విధంగా అయితే ఇవాళ మనము చంద్రబాబు గారిని కీర్తిస్తున్నామో అదే విధంగా నారా లోకేష్ గారిని ఖచ్చితంగా రానున్న పదేళ్లలో ఈ ఆర్టిఫిషియల్ ఈ రోజు బీజేపీ కాబట్టి ఖచ్చితంగా రానున్న పదేళ్లలో దాని గురించి మనం ఖచ్చితంగా ఖచ్చితంగా చర్చించుకుంటాము, ఆయనని కీర్తిస్తామని చెప్పి అనుకోవడంలో నాకైతే ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రోజున మహానాడుని మనం సర్వేపల్లిలో నిర్వహించుకుంటాం. ఇక్కడ పెద్దలు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని నేటి యువత ఎన్నో విషయాలు ఆయన గురించి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన రాజకీయ ప్రస్థానమే ఒక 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 బుక్లెట్ లాగా ఉంటుంది. ఎన్నో ఉద్యమాలు చేశారు, రైతు ఉద్యమాలు కానివ్వండి, ఆ రోజున ఆల్కహాల్ మీద ఉద్యమం కానివ్వండి, ఏ సమస్య ఉన్నా, ప్రజలకు ఏ సమస్య ఉన్నా ఆ సమస్యల మీద పోరాటం చేయడంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఒక ప్రత్యేకమైన స్థాయి. ఆ శైలి చూసి నేటి యువత నాతో పాటు సహా నాతో పాటు సహా ఎంతమంది ఆయన చేసిన పోరాటాలు స్ఫూర్తిని మేము ఆదర్శంగా తీసుకొని ఎన్నో పోరాటాలు మేము కోవిడ్ నియోజకవర్గంలో జరుగుతున్న దందాల మీద ఎన్నో పోరాటాలు చేశాం. దానికి నాకు స్ఫూర్తిగా నిలిచిన శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి నేత మనందరికీ ఉండాలి. ఇంకా కూడా ఇప్పుడు వరకే కాదు, ఇంకా రానున్న రోజుల్లో కూడా ఆయన ఏదైతే స్ఫూర్తి చూపించారో ఆ స్ఫూర్తితో, ఆ పోరాట పటిమతో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అండగా మేము అందరం కూడా నిలుస్తామని చెప్పి ఈ రోజున సర్వేపల్లి నియోజకవర్గంలో జరుగుతున్న మహానాడులో నాకు అవకాశం కల్పించినందుకు పెద్దలు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, అలానే సర్వేపల్లి కాంట్రాక్టర్ అయిన రాజగోపాల్ రెడ్డి గారికి, అలానే వేదిక ఉన్న పెద్దకి, అలానే ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you so much. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకులు కొమ్మి లక్ష్మీనాయుడు గారిని ఆ, ఆయన మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. ఇక్కడ అక్కడే మాట్లాడండి, పర్లేదు.
సభకు నమస్కారం. పెద్దలు, మాజీ మంత్రివర్యులు, పోరాట యోధుడు, అభివృద్ధి ప్రదాత, సమస్యల పట్ల అంకిత భావంతో పనిచేసే వ్యక్తి. ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఒక ప్రత్యేక స్థానం, గుర్తింపు ఉంది. పోలిట్ బ్యూరో సభ్యులు, చాలా కాలం మంత్రివర్గంలో అనేక శాఖలు నిర్వహించి ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం అమలు చేసిన వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఆయనకు ఎప్పుడు కూడా మా సోదరుడిగా నేను భావిస్తున్నాను. మొదటి నుంచి కూడా శ్రీనివాసరెడ్డి గారి టైం నుంచి ఆయన సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అయినప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా సన్నిహితంగా ఉండి ఆయన మంత్రి కావాలని నేను.
దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన ముఖ్య అతిథి ఈరోజు శ్రీనివాస్ సంఘం మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మనం మన మర్రిపాడి మర్రిపాడు మండల పార్టీ అధ్యక్షులు జనార్దన్ నాయుడు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎక్స్ఎంపీపీ రమణయ్య గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఇప్పుడు మనం నందమూరి తారక రామారావు గారి సారీ
సోమిరెడ్డి గారు ఎప్పుడు కూడా సోమిరెడ్డి మంత్రి కావాలన్నప్పుడు ఫస్ట్ నేను ఆయనకి ఏమని నేను ఎమ్మెల్యేగా రాసి ఇవ్వడం కూడా జరిగింది, ఆయనకు తెలుసు. తర్వాత కూడా రాజేశ్వరమ్మ గారు నేను రెండోసారి మంత్రి అయ్యేటప్పుడు కూడా వాళ్ళందరినీ ఏముంది మూడు రోజులు రాలేదు, దోసుకొని పోయి చంద్రబాబు నాయుడు గారికి ఆడి పోయి నేరుగా సోమిరెడ్డి గారికి ఏమని చెప్పి మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చింది. మా వంతు సహకారం సోమిరెడ్డి గారికి ఎల్లప్పుడూ కూడా భవిష్యత్తులో కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నా. ఈ టర్ములోనే మళ్ళీ మంచి స్థాయిలో మీ నియోజకవర్గ ప్రజలకి సేవ చేసే బాధ్యత, ఈ రాష్ట్రానికి సేవ చేసే బాధ్యత సోమిరెడ్డికి కలుగుతుందని ఆశిస్తూ సెలవు.
ఇప్పుడు మన స్వర్గీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులు అర్పించారు అతిథులను కోరుకుంటున్నాము. హరీష్.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
మూడు నిమిషాలు. అమరవీరుల సంతాపం ప్లస్ అమరవీరుల మూడు నిమిషాలు.
చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
అమరవీరుల సంతాపం ప్లస్ అమరవీరుల
రెండు.
మన నియోజకవర్గంలో
వాళ్ళకు
చెప్పేసి.
ఇప్పుడు గత నెల జరిగిన పహల్గామ్ టెర్రర్ అటాక్ లో ప్రాణాలు కోల్పోయిన మన భారతీయులకి, అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ ప్రతిష్టాత్మకంగా మోడీ గారు తలపట్టిన ఆపరేషన్ సింధూర్ లో ప్రాణాలు కోల్పోయిన అమర జవాన్లకి, అదేవిధంగా మన సర్వేపల్లి నియోజకవర్గంలో దాడుల నుంచి చనిపోయిన మన కార్యకర్తలకి అందరికీ ఒక సంతాపం తెలపాల్సిందిగా అందరూ అతిథుల్ని కోరుచున్నాము. దయచేసి ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా ప్రతి ఒక్కరూ నిలబడి సంతాపం తెలియవలసిందిగా కోరుచున్నాము. Thank you thank you. ఇప్పుడు ఇప్పుడు మన జిల్లా ప్రధాన కార్యదర్శి చీకర్ల వెంకటేశ్వర రెడ్డి గారిని మెసేజ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అందరికీ నమస్కారం.